హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో pushpa two నుంచి అయితే మనం ఫస్ట్ సాంగ్ చూసాం కదా, పుష్ప పుష్ప. అండ్ ఇప్పుడు చూసినట్టయితే pushpa two నుంచి వెళ్ళి కపుల్ వీడియో సాంగ్ అయితే రిలీజ్ అయింది. అండ్ గంట వ్యవధిలోనే అది మిలియన్ వ్యూస్ అయితే దాటేస్తుంది. సో ఈ సాంగ్ ఎలా ఉంది చూసేకి? సాంగ్ అయితే సూపర్, అంటే వినడానికి అయితే చాలా బాగుంది. సో దీని మీద మనకి ఆ ఇంకా మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే sooseki song చూసాం మనం, వన్ అవర్ లో మిలియన్ వ్యూస్. అసలు కపుల్ సాంగ్ అది మనం చూస్తే వీడియో సాంగ్ ఒకటి రిలీజ్ చేశారు, లిరికల్ కూడా. అది ఎంత బాగుందంటే వింటుంటే ఇంకా వినాలనిపిస్తుంది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇది పుష్ప టూకు సంబంధించినటువంటి రెండో పాట. ఆల్రెడీ పుష్ప పుష్ప అంటూ ఫస్ట్ సాంగ్ వచ్చింది, లిరికల్ సాంగ్.
రైట్.
సో అది allu arjun దాన్ని పర్ఫామ్ చేశాడు. సో అది పెద్ద పాపులర్ అయిపోయింది ఇప్పటికే. ఒక లాంగ్వేజ్లో ఒకే ఒక ప్లాట్ఫామ్ మీద టీ సిరీస్ వాళ్ళు రిలీజ్ చేసింది. ఒక ఫార్టీ మిలియన్ వ్యూస్ని అది రీచ్ అయింది ఒక తెలుగు సాంగ్. సో ఇప్పుడు ఇది కపుల్ సాంగ్ అనే పేరుతోటి కొద్ది రోజులుగా ఈ పాట వస్తుంది అని చెప్పేసి పబ్లిసిటీ ఇస్తూ వస్తున్నారు.
అవును.
సో ఎట్టకేలకు ఈరోజు వచ్చింది. ఇది పేరుకి కపుల్ సాంగే కానీ పాట పాడేదంతా ఒక్కరే ఒక్కరే పాడతారు, రష్మిక పాడతారు. సో ఆమెకి గాత్రం ఇచ్చింది దేశంలోనే నెంబర్ వన్ ఫిమేల్ సింగర్ అయినటువంటి, హయ్యెస్ట్ పెయిడ్ సింగర్ అయినటువంటి శ్రేయా ఘోషల్.
రైట్.
సో శ్రేయా వాయిస్ ఎలా ఉంటుందో, ఎంత మాధుర్యంతో ఎంత మెలోడియస్గా ఉంటుందో మనకు తెలుసు. ఈ పాట కూడా అంత ఆ మాధుర్యమైన గాత్రంతో మీరు అన్నట్టు చాలా బాగా ఆమె పాడింది. సో పాడింది అంటే సినిమాలో మనకి రష్మిక ఒక్కరే పాడినప్పటికీ కూడా పర్ఫామ్ చేసింది మాత్రం ఇద్దరు ఉన్నారు, allu arjun కూడా.
ఇద్దరు
అందుకనే దానికి కపుల్ సాంగ్ అని పెట్టారేమో. యాక్చువల్గా కపుల్ సాంగ్ అంటే ఇద్దరు కలిసి పాడిన పాట డ్యూయట్ లాగా అనుకుంటాం మనం.
డ్యూయట్ లాగా పాడ
బట్ ఇది సోలోగానే పా రష్మిక పాడిన పాటగా మనకు కనిపిస్తుంది. కొంతమంది గ్రూప్ డాన్సర్లు కూడా అందులో వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఆ లిరికల్ సాంగ్ ఏదైతే ఉందో అందులో గణేష్ ఆచార్య, సో అందులో పుష్పలో కూడా మనకు తెలుసు, పుష్పలో కూడా ఏదైతే సమంత స్పెషల్ సాంగ్కి ఆ పాటకి ఎవరైతే కొరియోగ్రఫీ అందించారో ఆయనే ఈ పాటకి కొరియోగ్రాఫరు.
గణేష్ ఆచార్య కొరియోగ్రాఫర్. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ. రైట్
సో ఆయన ఆ కొరియోగ్రఫీలో ఆయన ఆధ్వర్యంలో వీళ్ళిద్దరూ కూడా ఆ పాటకి పర్ఫామ్ చేశారు, హీరో హీరోయిన్లు ఇద్దరు కూడా. ఇందులో ప్రధానంగా ఏంటంటే సూసేకి అంటే ఆ ఒక యాస, ఇది చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లాకి సంబంధించినటువంటి యాస, శ్రీవల్లి క్యారెక్టర్ కదా.
రైట్. రాయలసీమ.
సో పుష్పరాజు కూడా అదే యాసలో ఉంటాడు, మాట్లాడతాడు. సో ఇందులో చూస్తే అంటే అందరూ కూడా తన పుష్పరాజుని మొరటోడు అనుకుంటాడు అనుకుంటారు, కానీ అతను నాకు పసిపిల్లోడు.
అవును.
సో అట్లాగే మొండోడు అను ఊరువాడ అందరూ మొండోడు అంటారు, కానీ నాకు మాత్రం మహారాజు. సో అని అట్లా ఆ పాటలో పుష్పరాజు అంటే ఏమిటి, బయటికి కనిపించే పుష్పరాజు ఒక ఒక రకం అయితే, కానీ నాకు కనిపించే పుష్పరాజు మరొక రకం అని తన సామి అంటే నా సామి అని పాడుకుంటది కదా మొదటి దాంట్లో కూడా, అది ఎంత పెద్ద హిట్ అయిందో కూడా మనకు తెలుసు ఆ పాట కూడా.
అవును, ఫస్ట్ దాంట్లో ఉంటుంది.
సో ఇప్పుడు ఆ సామి అని సంబోధిస్తూ సో ఆమె పాడే పాట ఏదైతే ఉందో అదంతా కూడా చాలా మెలోడియస్గా ఉంది. బట్ నాకు నా సామి నా సామి ఆ పాట ఏదైతే ఉందో ఆ స్థాయిలో లేదేమో అని అనిపిస్తూ ఉంది. సో దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్కి నేనేం వంక పెట్టట్లేదు, బట్ మెలోడియస్గా ఉంది.
అవునా, ఓకే. అంటే అది ఆ రీచ్ అవ్వలేదు అంటారా?
చంద్రబోస్ అంటే ఆ ఎనర్జీ లెవెల్స్, ఆ హుషారైన ఏదైతే ఆ హుషారుతనం ఉంటుందో అది ఆ రేంజ్లో లేదేమో, మొదటి నా సామి సాంగ్ రేంజ్లో లేదేమో అనిపించింది. బట్ చంద్రబోస్ లిరిక్స్కి మాత్రం నేను అస్సలు వంక పెట్టను. ఎందుకంటే ఇప్పుడున్న లిరిక్ రైటర్స్లో సాహిత్యపరంగా చంద్రబోసు అగ్రస్థానంలో ఉంటాడని చెప్పొచ్చు. సో చంద్రబోసు కలం నుంచి వచ్చినటువంటి ఈ పాట సాహిత్యం మాత్రం నన్ను బాగా ఆకట్టుకుందని చెప్పాలి. సో అందులో అతని గుణగణాలని వర్ణిస్తూ శ్రీవల్లి పాడే పాట ఇది. ఇది ఇంకొక వర్షం అని చెప్పాలి. ఆ మొదటి ఫస్ట్ పార్ట్లో వచ్చిన దాంతో పోలిస్తే
అప్పుడు అంటే అది లవ్ లో ఉన్నప్పుడు అయితే ఇది ఆఫ్టర్ మ్యారేజ్ అనుకోవచ్చా?
ఇది ఆఫ్టర్ మ్యారేజ్ కదా, ఇక్కడ కపుల్ సాంగ్ అన్నారు, అందుకనే కపుల్ సాంగ్ అన్నారు. సో పెళ్ళైన తర్వాత ఇంకా మరింత దగ్గరతనం ఉంటుంది, ఇంకా తన తన వాడు తనకి మరింతగా తెలుస్తాడు. సో అందుగురించి అతను ఏంటి అనేది ఈ పాట ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తుంది శ్రీవల్లి. సో సుకుమార్ తనదైన శైలి, అంటే ఒక విలన్ని కూడా సమాజం అంటే సమాజానికి ఎలాంటి ఉపకారం చేయను, ఇంకా చెప్పాలంటే స్మగ్లర్ అంటే అపకారే కదా, చట్ట వ్యతిరేక పనులు చేసేవాడే.
డైరెక్షన్, అవునవును,
అలాంటి ఒక ఎర్రచందనం స్మగ్లర్, రెడ్ శాండల్వుడ్ స్మగ్లర్ని హీరోగా, అంటే నిజానికే చెప్పాలంటే సమా సమాజానికి అతను విలన్ లాంటివాడు, కానీ అతన్ని హీరోని చేస్తూ సో ఈ సినిమా పుష్ప పెద్ద హిట్ చేశాడు.
స్మగ్లర్ని చూపించడం.
సో ఇప్పుడు ఆ క్యారెక్టరైజేషన్ ఏదైందో ఏదైతే ఉందో దాన్ని ఇంకొక లెవెల్లో ఈ సినిమాలో చూపించే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో అందులో మనకి విలన్గా చివరిలో మనకి ఆ సినిమాలో కనిపించే భన్వర్ సింగ్ షెకావత్, సో ఆ క్యారెక్టర్ని ఫహద్ ఫాజిల్
ఫహద్ ఫాజిల్, అవును సార్.
తను గుండుతోటి కనిపిస్తాడు. సో వాళ్ళిద్దరి మధ్య యుద్ధం ఎలా ఉంటుంది, పోరాటం ఎలా జరుగుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఆ సినిమాలో క్లైమాక్స్లో హింట్ ఇచ్చాడు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఫై ఫై ఫైట్ చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది అనేది.
వైరం ఉంటుందని
సో అందులో మనకి కొండారెడ్డి అతని బ్రదర్స్ విలన్లు అయితే, ఇందులో ప్రధాన విలన్ మనకి భన్వర్ సింగ్ షెకావత్.
షెకావత్.
సో అతనితోటి ఒక పోలీస్ తోటి ఈసారి పోలీస్ ఇన్స్పెక్టర్ తోటి అతను ఫైట్ చేస్తున్నాడు. ఆ ఫైట్ ఏ రేంజ్లో ఉంటుంది ఏంటి అనేది కొంచెం ఆసక్తిని కలిగించేటటువంటి విషయం. ఖచ్చితంగా నో డౌట్ పుష్ప వన్ ఏదైతే కలెక్షన్స్ వచ్చాయో దానికి కనీసం రెండు రెట్లు ఈ సినిమా కలెక్షన్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను.
అంటే ఈ టూ సాంగ్స్ చూస్తే మనం పుష్ప పుష్ప సాంగ్ చూస్తున్నట్టయితే సినిమా అంచనాలు చాలా వరకు పెంచింది.
అవును,
అంటే ఏంటంటే అక్కడ చూ అక్కడ ఫస్ట్ లో కూడా చూసాం ఆ సాంగ్ ఎలా ఉంటది మన అల్లు అర్జున్ గారిది, అండ్ ఇక్కడ కూడా చూస్తే ఫుల్ హైప్, ఫుల్ ఎనర్జీ. మనం అల్లు అర్జున్ అంటేనే ఎనర్జీ, అసలు మామూలుగా డాన్స్ డాన్స్ స్టైల్ చూస్తే చాలా ఎనర్జెటిక్ గా ఉంటది. అండ్ ఇక్కడ అట్లానే ఉంది. కాకపోతే ఇప్పుడు మీరు అన్నారు ఏంటంటే కొంచెం ఆ స్థాయికి వెళ్ళలేదేమో సాంగ్ అని అన్నారు, కానీ చాలా వరకు అయితే జనాల్ని ఆకట్టుకుంటుంది అని చెప్పేసి అంటున్నారు.
మెలోడీ పరంగా నేను ఓకే, అందులో నేనేం ఆక్షేపించట్లేదు, సాహిత్యపరంగా నేను ఆక్షేపించట్లేదు.
ఉమ్
అలాగే దేవిశ్రీ ప్రసాద్ బాణీలు ఏవైతే ఉండయో అది కూడా నేను ఆక్షేపించట్లేదు. నా నాకేంటంటే నేను అనేది ఆ ఎనర్జీ లెవెల్స్ ఏదైతే ఉంటుందో అది నా సామి ఆ రేంజ్లో ఇది లేదేమో, ఆ ఎనర్జీ లెవెల్స్ కొంచెం ఆ బీట్ అనేది అనిపిస్తుంది.
అది కొంచెం ఫాస్ట్ గా ఉంటే ఇది కొంచెం మెలోడీగా స్లోగా వెళ్తుందేమో అనిపిస్తుంది.
ఏదైనా ఆగస్టు పదిహేనున ఈ సినిమా రాబోతోంది, అంటే ఇక రెండున్నర నెల రెండున్నర నెలలు.
ఉమ్ ఉమ్
సో ఈ సినిమా ఏ రేంజ్లో, ఎందుకంటే కేవలం తెలుగు అంటే ఈ నాలుగు భాషల్లోనే కాకుండా దక్షిణ నాలుగు భాషల్లో హిందీలో కాకుండా ఇంకొక భాష బెంగాలీలో కూడా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది.
వావ్.
సో ఈ పాట మన ఆరు భాషలు బెంగాలీలో కూడా రిలీజ్ అయింది ఇప్పుడు.
ఉమ్
సో ఆరు భాషల్లో ఈ పాటను రిలీజ్ చేశారు.
ఉమ్
సో అట్లాగే మ్యూజిక్ మనం మనం చూసుకుంటే అంటే దేవిశ్రీ ప్రసాద్ ఏదైతే మ్యూజిక్ ఉన్నాడో తను ఈ సినిమాకి సంబంధించి కూడా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు ఖచ్చితంగా పుష్ప ఏ రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటి మనకు ప్రతి సీను నెక్స్ట్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని ఒక కొన్ని కొన్ని సీన్లు అయితే మనకు రోమాలు నెక్కబడుచుకుంటాయి కదా, గూస్ బంప్స్, అలాంటి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వల్ల కూడా ఆ ఎమోషన్ క్రియేట్ అయింది.
ఉమ్ గూస్ బంప్స్ వచ్చాయి. రైట్
సో ఈ సినిమా కూడా ఖచ్చితంగా దానికి మించినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తాడని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అలాగే పోలాండ్ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి మిరోస్లావ్ బ్రోజర్, అతను ఎవరైతే ఉన్నాడో సినిమాటోగ్రాఫరు మిరోస్లావ్, తను ఈ సినిమాకి ఖచ్చితంగా ఫెచ్చింగ్. ఎందుకంటే కొన్ని షార్ట్స్ ఇప్పటివరకు ఆ పాటల్లో కానివ్వండి, మిగతా వాటిల్లో కానివ్వండి, వచ్చినటువంటి ఆ గ్లిమ్స్లో కానివ్వండి, ఆ షార్ట్స్ చూస్తే చాలు. ఈవెన్ పుష్ప సాంగ్ పోయినసారి మనం వచ్చిన ఏ సాంగ్ అయితే ఉందో అందులో కొన్ని షార్ట్స్ ఆ జాతరలో అవి తీసినవి, కాలిని తను పైకి లేపే విధానం, తిప్పే విధానం పుష్ప, ఇదంతా కూడా సూపర్ అనిపించే, ట్రమండస్ అనిపించే.
రైట్
సో ఖచ్చితంగా సినిమాటోగ్రఫీ కూడా ఈ సినిమాకు ఇంకొక పెద్ద అసెట్.
ప్లస్
వీటన్నిటికీ మించి సుకుమార్ స్క్రీన్ ప్లే, అతని రైటింగ్, సుకుమార్ రైటింగ్ ఈ సినిమాకి ఖచ్చితంగా ఇంకొక స్థాయికి తీసుకెళ్తుంది. సో ఆ అతను ఎవరైతే పుష్పరాజ్ అనే ఒక క్యారెక్టర్ని తను క్రియేట్ చేశాడో, తన బ్రెయిన్ నుంచి వచ్చిందో, కరెక్ట్గా దానికి ఇంకా మరింత ఎన్హాన్స్ చేస్తూ ఆ పుష్పరాజ్ క్యారెక్టర్ని పోషించి Allu Arjun నేషనల్ ఫిగర్ అయిపోయాడు, నేషనల్ యాక్టర్ అయిపోయాడు, సో నేషనల్ స్టార్ అయిపోయాడు.
అవును సార్.
సో ఇప్పుడు pushpa 2 నేరుగా ఒకేసారి హిందీలో కూడా అంటే ఆ క్రేజ్ తోటి, మొదట పార్ట్ వితౌట్ క్రేజ్ రిలీజ్ అయింది నార్త్లో, బట్ ఇప్పుడు చాలా క్రేజ్ తోటి చాలా హైప్ తోటి రిలీజ్ కాబోతుంది.
రావడం. అవును సార్.
ఖచ్చితంగా ఎంత హైప్ వచ్చినా ఎంత క్రేజ్ ఉన్నా దానిని రీచ్ అవుతుందంటలో నాకైతే ఎలాంటి సందేహం లేదు.
అంటే సౌత్ కన్నా ఎక్కువ నార్త్ లో ఉన్న ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే.
ఇంకా ఏగర్ వచ్చేస్తుంది. ఎస్.